జై శ్రీరామ్. ఆధ్యాత్మిక ప్రగతిలో నడిచే భగవద్భక్తులందరికీ కూడా Jhansi adhyathmika Muchatluకి స్వాగతం, సుస్వాగతం. క్రిందటి సంచికలో అష్టావక్రులు చెప్పినట్టు జ్ఞానాష్టకం తెలుసుకున్నాం. అంటే మనస్సు ఏ విధంగా నిగ్రహంగా ఉంచుకోవాలో జనక మహారాజుకి చెప్పారు. తర్వాత అదంతా విన్నటువంటి జనక మహారాజు ఆత్మనిష్ట తాను ఏ విధంగా పొందటానికి ప్రయత్నం చేస్తున్నారో ఆ ఉపాయాలన్నీ చెప్తున్నారు. అందులో మూడు ఉపాయాలు చెప్పారు. మౌనంగా ఉంటున్నానని, ఎక్కువగా మాట్లాడటం లేదని, ఏ కార్యకలాపాలు చేయటంలో ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ ఆసక్తి నేను చూపించటం లేదని, సాధ్యమైనంత వరకు ప్రయత్నించి మనసు నిర్మలంగా ఉంచుతున్నానని చెప్తున్నారు. ఇప్పుడు ఇంకా ఏం చెప్తున్నారో విందాం. హేయోపాదేయ విరహాత్ ఏవం హర్ష విషాదయో అభావాదద్య హే బ్రహ్మన్ ఏవమేవాహమాస్థితః. మహానుభావ, ఇంకా నేను ఎలా ప్రయత్నం చేస్తున్నానో వినండి. ఆమోదించవలసినది కానీ నిరాకరించవలసింది కానీ ఏదీ లేదు అని తెలిసి, అంటే సుఖం రాని దుఃఖం రాని, సుఖానికి సంతోషపడటం కానీ దుఃఖాన్ని గురించి బాధపడటం కానీ ఎలాంటి పరిస్థితులు వచ్చినా కూడా వాటిని నేను తిరస్కరించట్లేదు, ఆమోదించటం లేదు. కాబట్టి నా మనసు సదా నిర్మలంగా ఉంది. ఏదైనా ఆమోదిస్తూ తిరస్కరిస్తూ ఉంటేనే దానివల్ల బాధలు కానీ ఫలితాలు కానీ ఉంటాయి. ఎంత మంచి మాట చెప్పాడో చూడండి. మనమైతే చిన్న సంతోషం కలగగానే ఉప్పొంగిపోతాము. అదే చిన్న దుఃఖం కానీ చిన్న బాధ కానీ రాగానే చాలా బాధపడిపోతాము. అంటే మన మనసు ఆ విధంగా స్పందన చేస్తూ ఉంటుంది. ఆ స్పందన వల్ల అనేక రకాలైన ఆలోచనలు, మనసులో అనేక రకాల ఆలోచనలు, భావోద్రేకాలు, దీని ఫలితంగా శారీరకంగా అనారోగ్యము, మనసు స్థిమితం లేకపోవటము, మనని మనమే నశింప చేసుకుంటున్నాము. ఇలాంటి వాటి నుంచి దూరంగా ఉంటున్నాను. మనసులో ఆలోచనలు చిలవల పలవలే వస్తాయి. కోపాలు, తాపాలు, ఆవేశాలు, కోపాలు లేదా కోరికలు. కాబట్టి నేను వీటన్నిటికీ కూడా దూరంగా, అంటే ఒకవేళ అనుభవించినా కూడా వాటి భావాలని నా మనసులోనికి రానివ్వటం లేదు. ఇక రెండవది, గురుదేవ, ఆశ్రమానాశ్రమం ధ్యానం చిత్తస్వీకృత వర్జనం వికల్పం మమ వీక్షైతై ఏవమేవాహమాస్థితః.
ఇంకా గొప్ప విశేషం ఏంటంటే, నేను ప్రత్యేకంగా ఒక ఆశ్రమంలో ఉండాలనో, లేదా దూరంగా వెళ్ళిపోవాలనో, లేదా అందరికంటే దూరంగా వెళ్ళిపోయి మనస్సు ధ్యానం చేసుకుంటూ ఉండాలనో, ఇలాంటి భావాల నుంచి కూడా నా మనస్సు ఆలోచించటం లేదు. ఎక్కడ ఎలా ఉన్నా కూడా నేను సర్వము సమస్తము నిర్వీర్యం చేసుకుంటూ నిర్వికల్ప స్థితిలోనే మనస్సును ఉంచుకుంటున్నాను. కాబట్టి నేను ఎక్కడో దూరంగా చెట్టు చేమలకో ఆశ్రమాలకో వెళ్ళాలనే భావన కూడా నాలో నశించిపోయింది. ఎక్కడున్నా కూడా మనస్సు మాత్రమే ముఖ్యము అన్నది నాకు బాగా అర్థమైంది. కాబట్టి నేను కూర్చున్నా, నుంచున్నా, బయట ఉన్నా, ఆస్థానంలో ఉన్నా, ఇంటిలో ఉన్నా, ఏదైనా ముఖ్యమైన కార్యక్రమంలో ఉన్నా కూడా ఆత్మనిష్ఠుడనే మాత్రమే ఉన్నాను. ఇక్కడ జనరల్గా జనకుడు చెప్పింది ఏంటంటే, చతుర్విధ ఆశ్రమాలకి దూరంగా ఉన్నాను అని. అంటే గృహస్థాశ్రమం, సన్యాసాశ్రమం అట్లా. అయితే ఎలా ఉన్నారు అంటే ఒక అవధూతలాగా. ఈ స్థితిని అత్యాశ్రమి అంటారు. అంటే యః శరీరేంద్రియాదిభ్యో విభిన్నం సర్వసాక్షిణం పారమార్థిక విజ్ఞానం సుఖాత్మానం చ స్వప్రభం పరమతత్వం విజానాతి సో అతివర్ణాశ్రమీ భవేత్. ఎవరైతే మన శరీరాలకి సాక్షిగా, అంటే శరీరం ఉంటుంది కానీ సాక్షిగా ఉంటాడు, మనస్సు ఉంటుంది సాక్షిగా ఉంటాడు. ఒక సాక్షి ఎవరంటే దూరంగా నిలబడి చూస్తున్నటువంటి వాడు. అక్కడ జరిగేటువంటి ఏ ఒక్క కార్యక్రమానికి కూడా అతనికి సంబంధం ఉండదు. ఆ విధంగా జనక మహారాజు నేను నా శరీరానికి కానీ నా మనసుతో కానీ చేసే ఏ ఒక్క కార్యక్రమంతో కూడా నేను సంబంధం లేకుండా ఉన్నాను. కాబట్టి నేను ఆశ్రమవాసిని, నిత్యముక్తుడినే ఉన్నాను అని చెప్తూనే కర్మానుష్ఠానమజ్ఞానాద్య దైవో పరమస్తథా బుద్ధ్వా సమ్యగిదం తత్వం ఏవమేవాహమాస్థితః. గురుదేవ, అలాని నేను ఏ కర్మలు చేయటం లేదు అని అంటారేమో. మీరు అడిగినది కూడా నన్ను, నీవు అన్ని కర్మలు చేస్తున్నావు కదా, ఇంకా నువ్వు సన్యాసివి అని అంటే నేను ఎలా నమ్మాలి అని అడిగారు. అంతే కదా. కాబట్టి నేను ఇన్ని కర్మలు చేస్తున్నా ఆ కర్మలలో నేను లేను, కర్మలు నాలో లేవు. కర్మలు కానీ కర్మఫలాలు కానీ నన్నంటవు, నేను వాటిని అంటుకోను. ఎందుకంటే ఏ ఒక్కరూ కూడా ఏ కర్మ చేయకుండా ఉండలేరు. అందువల్ల నేను కర్మ చేయటం లేదు అన్న మాట చెప్పనే చెప్పను, అది చాలా అసత్యం. కాబట్టి కర్మలని చేస్తున్న కర్మలకి నాకు సంబంధం లేదు, నేను నిమిత్త మాత్రంగా ఉన్నాను.
ఎప్పుడైతే ఈ విషయాన్ని నేను పూర్తిగా అర్థం చేసుకున్నానో అప్పుడు ఈ పని చేయాలి, ఈ పని చేయకూడదు అనేటువంటి భావన కూడా నాలో లేదు. కాబట్టి అన్నీ నేను నిర్వహిస్తున్నా, నిర్వహించని వాడనే అయ్యున్నాను. అచింత్యం చింత్యమానోపి చింతారూపం భవత్యసౌ త్యక్త్వా తద్భావనం తస్మాత్ ఏవమేవాహమాస్థితః. గురుదేవ, నిజానికి ఈ ఆత్మ అవాంగ్మానస గోచరమైనటువంటిది. అయితే ఆత్మని గురించి ఆలోచించాలి అన్న భావాన్ని కూడా వదిలి నేను ఆత్మ చైతన్యంలో ఆనందంగా ఉండదలుచుకున్నాను. ఆ భావమే లేకపోతే ఏదో ఒక దానిని ఆధారం చేసుకుంటూ ఆత్మని తెలుసుకోవాలి అన్న ఆలోచన మనస్సులో నలుగుతూ ఉంటుంది. కాబట్టి దాని నుండి కూడా పూర్తిగా నేను బయటకు వచ్చి సమాధి స్థితిలో ఉంటున్నాను. ఏవమేవ కృతం ఏన సకృతార్థో భవేదసౌ ఏవమేవ స్వభావో యః సకృతార్థో భవేదసౌ. ఈ స్థితిని సాధించిన సాధకుడు ధన్యుడవుతాడు కదా. అలా చెబుతానే జనక మహారాజు పరమానంద పడిపోతూ, ఆత్మానంద పడిపోతూ అప్రయత్నంగానే తాను ఉన్న స్థితిని గురించి చక్కగా చెప్పారు. శంకర భగవత్పాదులు కూడా బ్రహ్మైవాహమస్మి ఇత్యపరోక్ష జ్ఞానేన నిఖిల కర్మ బంధ వినిర్ముక్తో జీవన్ముక్త. ఎవరు జీవన్ముక్త స్థితిని పొందుతారో ఆయన ఇలా చెప్పారు, నేనే బ్రహ్మని అనే అపరోక్ష జ్ఞానంలో ఉండి అన్ని కర్మల నుండి ముక్తుడైన వాడే జీవన్ముక్తుడు. అది ఎలాగా అంటే, సూర్యభగవానుడు రోజు ప్రకాశిస్తాడు, ఆయన దినచర్యది, ఆయన అన్నిటి మీద ఆయన ప్రకాశం ఉంటుంది. కానీ ఏమీ ఆయనకంటదు. గాలి అన్నిటినీ దాటుకుంటూ పెడుతుంది, ఏ ఒక్కటి దానిని అంటదు. అదేవిధంగా ఎన్ని కర్మలు చేసినా, ఎన్ని అనుభవాలు పొందుతూ ఉన్నట్టు కూడా అవన్నీ కూడా మనస్సుతో సంబంధం లేనివి, శరీరానికి కూడా అంటవు అంటూ ఆయన జీవన్ముక్త స్థితిని ఏ విధంగా పొంది ఆనందపడుతున్నారో చెప్పారు. అష్టావక్రులు అడిగినటువంటి ప్రశ్నకి సమాధానంగా తాను ఆత్మనిష్ట ఏ విధంగా పొందుతున్నాను, ఏ విధంగా బ్రహ్మనిష్టకై ప్రయత్నం చేస్తున్నారో చెప్పారు. మనందరం కూడా ఆ విధంగా సాధన చేసి ఈ జన్మని సార్థకత చేసుకుందాం. అన్నిటికంటే ముందు ఏ వయసు వారైనా కూడా నిమిత్త మాత్రంగా మనం కర్మలు చేస్తున్నప్పుడు మనం ఎలాంటి ఉద్రేకాలకి లోనవ్వము కాబట్టి మంచి ఆరోగ్యంలోనే ఉంటాము. అనారోగ్యాలన్నవి మన దరిదాపులకి కూడా రావు. కాబట్టి అందరూ కూడా ఆ విధంగా ప్రయత్నం చేస్తూ ఆనందంగా ఉందాం. వచ్చే సంచికలో ఆత్మ పరమానంద స్వరూపం గురించి జనక మహారాజు ఏం చెప్తున్నారో విందాం. అంతవరకు స్వస్తి. జై శ్రీరామ్.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.